చూడటానికి అదొక మామూలు గవర్నమెంట్ పేపర్లాగే ఉంటుంది. దాని పేరు జీవో 596. కానీ ఈ ఒక్క పత్రం ఆంధ్రప్రదేశ్లోని లక్షలాది మంది తలరాతలను మార్చే శక్తి ఉన్న ఒక తాళంచెవి. ఈరోజు మనం తరతరాలుగా ఉన్న చుక్కల భూముల చిక్కుముడి ఏంటి, దానికి పూర్తి యాజమాన్యం ఎలా పరిష్కారం కాబోతోంది, ఈ హక్కులు పొందడానికి దారి ఏంటి, ప్రభుత్వం ఎలాంటి సాయం చేస్తోంది, ఇంకా దీనివల్ల భూమి భవిష్యత్తు ఎలా మారబోతోందో విశ్లేషిద్దాం.
ఇదో విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇది కేవలం కాగితం కాదు. ఇది దశాబ్దాలుగా ఉన్న ఒక పెద్ద చిక్కుముడిని విప్పి ప్రజలకు వారి భూమిపై పూర్తి హక్కులను తిరిగి ఇచ్చే ఒక పక్కా కార్యాచరణ ప్రణాళిక. సరే, అసలు కథలోకి వద్దాం. ఏంటి చుక్కల భూములు? ఆ పేరు వినగానే ఏదో చిక్కుముడిలా, ఒక కన్ఫ్యూజన్లా అనిపిస్తోంది కదా. సో చుక్కల భూములంటే ఏంటంటే, ఇవి రైతులకు ప్రభుత్వం ఇచ్చిన భూములే. కానీ రికార్డుల్లో ఆ భూమి పేరు పక్కన ఒక చుక్క పెడతారనమాట. సింపుల్గా చెప్పాలంటే ఆ చుక్కకు అర్థమేంటంటే ప్రభుత్వానికి ఆ భూమి మీద ఏదో డౌట్ ఉందని. అంటే భూమి మీదైనా దాన్ని అమ్ముకోలేరు, దానిమీద లోన్ కూడా తీసుకోలేరు. మొత్తం లాక్ అయిపోయినట్టు.
ఈ మాట వింటే చాలు సమస్య ఎంత లోతైనదో అర్థమవుతుంది. ఆ చుక్క అనేది రికార్డులో ఒక చిన్న గుర్తు మాత్రమే కాదు, అదొక కుటుంబం యొక్క ఆర్థిక ఎదుగుదలకు, వారి భవిష్యత్తు ప్లాన్స్కు ఒక పెద్ద అడ్డుగోడ.
ఈ సమస్య ఎంత పెద్దదో తెలుసా? ఒక్కసారి ఈ నంబర్ చూడండి, 1,12,000 ఎకరాలు. అంటే కొన్ని లక్షల కుటుంబాల జీవితాలు ఆ ఒక్క చుక్క వల్ల ఆగిపోయాయన్నమాట. సరే, ఇన్ని చిక్కులున్న ఈ సమస్యకు పరిష్కారమేంటి? అక్కడే మన కథలోకి వస్తుంది జీవో 596. ఇన్నాళ్లుగా వాళ్లు కోల్పోయిన ఆ హక్కును తిరిగి ఇవ్వడానికే ఈ జీవో.
ఈ జీవో ఇచ్చేది ఫ్రీ హోల్డ్ హక్కులు. ఏంటది? చాలా సింపుల్. ఇప్పటిదాకా ఉన్న కండిషన్స్ అన్నీ పోయి మీకు పూర్తి స్వేచ్ఛ వస్తుంది. ఆ భూమిపై పూర్తి అధికారం ఇక యజమానిదే. అమ్ముకోవచ్చు, పిల్లలకివ్వచ్చు, ఏం కావాలంటే అది చేసుకోవచ్చు.
ఈ జీవోలో గొప్పతనం ఏంటంటే కేవలం ఒక మాట చెప్పి వదిలేయలేదు. ఆ హక్కులను ఎలా సాధించుకోవాలో ఒక క్లియర్ డిజిటల్ రోడ్ మ్యాప్ ఇచ్చింది.
ఈ ప్రాసెస్ అంతా చాలా సింపుల్, పారదర్శకంగా, డిజిటల్గా ఉంటుంది. చూడండి, ఫస్టు గ్రామస్థాయిలో వీఆర్ఓ అర్హుల జాబితాను వెరిఫై చేస్తారు. అక్కడ్నుంచి ఫైల్ ఎలక్ట్రానిక్గా తహసీల్దార్ దగ్గరకు వెళ్తుంది. వాళ్ళు చెక్ చేశాక RDO, joint collector cross check చేస్తారు. ఫైనల్గా సీసీఎల్ఏ ఆమోదం తెలిపి అన్ని ఆన్లైన్ రికార్డులను వెంటనే అప్డేట్ చేస్తుంది. సో ఆఫీసుల చుట్టూ తిరిగే పనే లేదు.
ఇందులో ఇంకో చాలా ముఖ్యమైన విషయం కూడా ఉంది. ఈ జీవో పాత తప్పులను కూడా సరిచేస్తుంది. 2017 చట్టం ప్రకారం కొన్ని భూములకు క్లియరెన్స్ ఇచ్చినా ఆ మార్పులు ఆన్లైన్ రికార్డ్స్లోకి ఎక్కలేదు. ఇప్పుడు ఆ పాత కేసులన్నింటినీ కూడా క్లియర్ చేసి రికార్డులను 100కు 100% క్లీన్ చేయాలని ఈ జీవో చాలా స్పష్టంగా చెప్తోంది.
సరే, ఇప్పుడు ఈ జీవోలో ఉన్న అత్యంత ముఖ్యమైన, చెప్పాలంటే ఒక విప్లవాత్మకమైన అంశం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే
అధికారులకు ఇచ్చిన గైడ్లైన్స్. ఇవి రైతుల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు, వాళ్లకు సాయం చేయడానికే డిజైన్ చేశారు. దీంట్లో చాలా కీలకమైన రూల్ ఇది. ఇంతకుముందేమయ్యేదంటే, భూమి మీద లోన్ ఉంటే అది తీరేదాకా ప్రభుత్వం హక్కులిచ్చేది కాదు. కానిప్పుడు చూడండి, ఆలోచన విధానమే మారిపోయింది. భూమి బ్యాంకులో తనఖా పెట్టినా సరే యజమానికి పూర్తి హక్కులు ఇవ్వటానికి అది అడ్డంకి కాకూడదని చాలా చాలా క్లియర్గా చెప్పారు. ఇది రైతులకు ఎంత పెద్ద రిలీఫో కదా!
ఈ రూల్స్ చూస్తే ఈ చట్టం స్ఫూర్తి ఏంటో మనకు అర్థమవుతుంది. ఫలానా పాత డాక్యుమెంట్ ఉందని రైతు చెప్తే యాక్సెప్ట్ చేయాలి. రికార్డుల్లో చిన్న చిన్న అక్షరదోషాలుంటే సరిదిద్దాలి. అంతేకాని రైతును తిప్పి పంపకూడదు. ఒకప్పుడు చెరువుగా ఉండి ఇప్పుడు పొలంగా మారితే ప్రస్తుతం ఏముందో దాన్నే పరిగణించాలి. చివరికి ఆన్లైన్ రికార్డులో లేకపోయినా తరతరాలుగా వాళ్ల దగ్గరే భూమి ఉందని నిరూపిస్తే చాలు, వాళ్లకు కూడా అవకాశం ఇవ్వాలి. అంటే రిజెక్ట్ చేయడానికి కారణం వెతకడం కాదు, యాక్సెప్ట్ చేయడానికి దారి చూపించాలన్నదే అసలు ఉద్దేశం అన్నమాట.
ఇంత పెద్ద ప్రాసెస్ను పూర్తి చేయడానికి పెట్టిన టార్గెట్ ఎంతో తెలుసా? కేవలం 4 వారాలు. అవును, మీరు విన్నది కరెక్టే. దశాబ్దాల సమస్యకు నెల రోజుల్లో పరిష్కారం. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఈ కార్యక్రమం ఎంత అర్జెంటుగా తీసుకున్నారో.
ఇంత స్పీడ్గా చేస్తుంటే తప్పులు జరగవా అని అనిపించొచ్చు. అందుకే తప్పులకు ఆస్కారం లేకుండా ఒక పక్కా సిస్టమ్ పెట్టారు. వీఆర్ఓలు 100% వెరిఫై చేస్తారు. వాళ్లు చేసిందాన్ని తహసీల్దార్లు మళ్లీ 100% రీవెరిఫై చేస్తారు. అంతేకాదు, ఆర్డీఓలు కూడా ర్యాండమ్గా ఒక 10% ఫైళ్లను తీసి చెక్ చేస్తారు. అంటే వేగంతో పాటు ఖచ్చితత్వానికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తున్నారన్నమాట.
సరే, ఇక ముగింపు దశకొచ్చాం. అసలు ఈ మార్పు సామాన్య రైతుల జీవితాలను ఎలా మార్చబోతోంది?
ఒక్క మాటలో చెప్పాలంటే, ఆ చుక్క సృష్టించిన గందరగోళం, అనిశ్చితి నుంచి పూర్తి స్వేచ్ఛలోకి వాళ్ళు అడుగుపెడుతున్నారు. వాళ్ల చేతిలో ఉన్న అత్యంత విలువైన ఆస్తిమీద వాళ్లకు పూర్తి కంట్రోల్ వస్తుంది. ఇకపై ఆ భూమిని అమ్ముకోవచ్చు, లోన్ తీసుకోవచ్చు, పిల్లల చదువులకు, పెళ్లిళ్లకు, కొత్త వ్యాపారాలు పెట్టుకోవడానికి ఒక ఆర్థిక భరోసా దొరుకుతుంది.
ఈ ఒక్క వాక్యం మొత్తం జీవో సారాంశాన్ని చెప్పేస్తుంది. తిరస్కరించడానికి కారణం వెతకొద్దు, ఆమోదించడానికి ఒక దారి చూపించండి. సమస్యను కాదు, పరిష్కారాన్ని చూపించడమే దీని వెనుక ఉన్న అసలు ఫిలాసఫీ.
ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఆలోచించండి. ఈ భూములకు ఇలా పూర్తి హక్కులు వచ్చిన తర్వాత మన గ్రామీణ ప్రాంతాల్లో, సమాజంలో దీర్ఘకాలంలో ఎలాంటి ఆర్థిక, సామాజిక మార్పులు రావచ్చు? ఒక కుటుంబ భవిష్యత్తు, వాళ్ల పిల్లల చదువులు, వాళ్ల ఆర్థిక స్వాతంత్ర్యం, వీటన్నింటిపై దీని ప్రభావం ఎలా ఉంటుంది?